స్వాగతం మా ఛానల్కి. ఈరోజు మనం సస్పెన్స్ గల ఒక స్టోరీ మనం మీ ముందు ఉంచుతున్నాను. దీని విజువల్స్ చేయడం చాలా దీని విజువల్స్ చేయడం చాలా కష్టంగా ఉంది. అంచేత మీరు స్టోరీని లెటరింగ్స్ ద్వారా నేను మేము మీకు ప్రజెంట్ చేస్తున్నాను. లేకపోతే మీకు చదవడం కూడా ఈజీగా ఉంటుంది. ఎక్కిన దెయ్యం నా ప్రాణం కాపాడింది అని ఈరోజు యథార్థ సంఘటన అనేది ఇది బీహార్ రాష్ట్రం జరిగిందంటే ఇది ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా లైక్, ఈ వీడియోకి లైక్ చేసి కొత్త చూసిన ఎవరైనా సరే దీనికి Subscribe చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం కథలకు వెళ్దాం. కళ్ళ ముందు చావు ఇంకో రెండు, మహా అయితే మూడు క్షణాల్లో నా పని అయిపోయేది. టైర్ కీచమైన రోడ్డున చీల్చుకుపోతున్న శబ్దం, ఎదురుగా రాక్షసులా దూసుకొస్తున్న లారీ, హెడ్లైట్లు వెలుగు, అంతే. నాకు ఇంకేమీ కనిపించట్లేదు, వినిపించట్లేదు. బ్రేకులు పోయాయని నాకు తెలిసిపోయింది. నా గుండె గొంతులో వచ్చి కొట్టుకుంటుంది. నా జీవితం మొత్తం ఒకే ఒక క్షణంలో సినిమా రీల్లాగా కళ్ళ ముందు తిరుగుతుంది. కానీ నా వెనక సీట్లో కూర్చున్న ఒక మనిషి కాదని, నా ప్రాణాలు కాపాడడానికి వచ్చిన దెయ్యమని నాకు ఆ క్షణం వరకు తెలియదు. ఆ రాత్రి జరిగిన సంఘటన దాన్ని నేను బతుకున్నంతకాలం మర్చిపోలేను. ఎందుకంటే ఆ రాత్రి నాకు చావును రుచి చూపించి మళ్ళీ బతుకునిచ్చింది ఆ ఆత్మ. నా పేరు రాము. నేను మహారాష్ట్రలో ఆటో నడుపుతాను. పగలు రాత్రి స్టీరింగ్ తిప్పితే కానీ మా ఇంట్లో పొయ్యి వెలగదు. నాకు భార్య, ఇద్దరు పిల్లలు, పెద్ద పాప ఆరో క్లాస్, చిన్నోడికి ఒంట్లో నలతగా ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాలని జేబు తడుపుకోవాల్సిన పరిస్థితి బతుకున్నది. రోజులాగే ఆ రోజు కూడా పొద్దున్న నుంచి రాత్రి వరకు ఆటో నడుపుతూనే ఉన్నాను. టైం పదకొండు దాటింది. ఒళ్ళంతా హోనమైపోయింది. కళ్ళు మండిపోతున్నాయి. ఇక చాలే ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. సరిగ్గా అదే టైంలో సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరగా ఒక ఆయన హైటెక్ సిటీకి చెయ్యి అడ్డం పెట్టాడు. అంత లాంగ్ అంటే మంచి డబ్బులు వస్తాయని ఆశ. ఆ డబ్బులతో రేపు పాప ఫీజు కట్టొచ్చు, ఇంటికి వెళ్తూ పాలు పండ్లు తీసుకెళ్ళొచ్చు. నా లెక్కలు నేను వేసుకున్నాను. ఆయన హైటెక్ సిటీలో దించి డబ్బులు జేబులో పెట్టుకునేసరికి రాత్రి ఒంటి గంట కావస్తుంది. రోడ్లన్నీ ఖాళీ అయిపోయాయి. అప్పుడప్పుడు ఏదో ఒక కారు, బైక్ తప్ప మనిషి అలికిడి లేదు. నా ఇల్లు ఎల్బీ నగర్ వైపు, ఇక్కడి నుండి చాలా దూరం. ఖాళీ ఆటోతో అంత దూరం వెళ్ళాలంటే డీజిల్ దండగే కదా. దారిలో ఇంకో సవారీ దొరికితే బాగుండును అనుకుంటూ మెల్లగా Banjara Hills road number twelve వైపు ఆటో పోనిచ్చాను.
ఆ రోడ్డు గురించి చాలా కథలు విన్నాను. రాత్రిపూట మంచిది కాదని, ఏవేవో కనిపిస్తాయని, వినిపిస్తాయని మా ఆటో వాళ్ళు చాలాసార్లు చెప్పారు. కానీ పొట్టకూటి కోసం తిరిగే మా లాంటి లోడికి దెయ్యాల భయం కన్నా ఖాళీ బండితో ఇంటికి వెళ్ళాలంటే భయం ఎక్కువ. అవన్నీ ఎవరో పుట్టించిన కథలే అని నాకు సర్ది చెప్పుకున్నాను. వాతావరణం కూడా సడన్గా మారిపోయింది. అప్పటిదాకా ఉన్న గాలి ఒక్కసారిగా చల్లగా వీచడం మొదలైంది. ఆకాశం నల్లటి మబ్బులు కమ్ముకుంటున్నాయి. వాన పడేలా ఉంది. నా ఆటో హెడ్లైట్లు వెలుగు తప్ప చుట్టూ చిమ్మ చీకటి. రోడ్డు పక్కన పెద్ద పెద్ద చెట్లు ఆ చీకట్లో దెయ్యాల్లా భయపెడుతున్నాయి. రేడియోలో ఏదో పాత పాట వస్తుంటే కొంచెం ధైర్యంగా ఉంటుందని సౌండ్ పెంచాను. అంతా ప్రశాంతంగానే ఉంది. కానీ ఆ నిశ్శబ్దమే నా గుండెల్లో ఏదో అలజడి రేపుతుంది. ఎందుకో తెలీదు, ఏదో జరిగిపోతుందని నా మనసు హెచ్చరిస్తున్నట్లు అనిపించింది. నా ఒంటి మీద వెంట్రుకలు నిక్కబడుతున్నాయి. అదంతా నా అలసటే వల్లే అనుకుని ఆటో స్పీడ్ కొంచెం పెంచి ముందుకు సాగాను. రోడ్ నెంబర్ ట్వెల్వ్లోని శ్మశానం దాటుతున్నాను. ఆ ప్లేస్లో దగ్గర రాగానే ఆటోలోని రేడియో గర్గర్మని సౌండ్ చేస్తూ సడన్గా ఆగిపోయింది. రెండు మూడు సార్లు తిప్పి చూశాను, హార్న్ అవ్వలేదు. చా, ఇదేం కర్మరా బాబు, ఈ టైంలోనే ఇది ఆగిపోవాలా అని విసుక్కున్నాను. చుట్టూ ఉన్నట్టుండి నిశ్శబ్దం. నా ఆటో ఇంజిన్ సౌండ్ తప్ప ఇంకేమీ వినిపించట్లేదు. ఆ నిశ్శబ్దం భరించలేనంతగా భయంకరంగా ఉంది. సరిగ్గా ఆ శ్మశానం గేటు దాటగానే రోడ్డు పక్కన ఒక అమ్మాయి నిలబడి ఉంది. తెల్లటి సుడిదార్ వేసుకుంది. ఆ చీకట్లో ఆ టైంలో ఒంటరిగా ఒక అమ్మాయి అక్కడ నిలబడడం చూసి షాక్ అయ్యాను. నా ఆటో లైట్ల వెలుగు తన ముఖం మీద పడింది. ఆమె ముఖంలో ఏదో బాధ, ఎవరూ లేరన్న నిస్సహాయత కనిపించాయి. ఏదైనా ప్రమాదం ఉందేమో, బస్సు దొరక్క ఇబ్బంది పడుతుందేమో అనిపించింది. ఆలోచించి ఆటో ఆపాను. ఎక్కడికి వెళ్ళాలమ్మా అని అడిగాను. ఆమె నా వైపు చూడలేదు. తల దించుకుని పంజాగుట్ట అని చెప్పింది. ఆమె గొంతు చాలా వింతగా గాలిలో తేలి వస్తున్నట్లు ఉంది. గొంతులోంచి రాకుండా ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తున్నట్లు అనిపించింది. నాకు కొంచెం జంకు అనిపించినా ఆడపిల్లను ఆ టైంలో అక్కడ వదిలేసి వెళ్ళడానికి మనసు రాలేదు. అమ్మ ఎక్కడికి అన్నాను. ఆమె నెమ్మదిగా వచ్చి వెనక సీట్లో కూర్చుంది. ఆమె కూర్చుందో లేదో నా ఆటోలోకి ఒక్కసారిగా చల్లని గాలి దూరినట్లు అయ్యింది. అప్పటిదాకా లేని ఒక రకమైన మల్లెపూల సువాసన నా ముక్కును తాకింది. ఆ వాసన చాలా బాగుంది. కానీ ఆ ప్రదేశానికి ఆ సమయానికి అస్సలు సంబంధం లేనట్లుగా ఉంది. నేను వెనకనున్న అద్దంలో చూశాను. ఆమె తల కిందకు దించింది. తన వేళ్ళనే చూసుకుంటూ మౌనంగా ఉంది. ఆమె ముఖంలో ఎలాంటి ఫీలింగ్ లేదు.
నేను ఆటోని ముందుకు పోనిచ్చాను. ఆ మౌనం, ఆ చల్లదనం, ఆ సువాసన నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నది. ఏదో ఒకటి మాట్లాడదామని ట్రై చేశాను. ఆ టైంలో ఒంటరిగా అక్కడేం చేస్తున్నారమ్మా, బండి ఏమైనా ఆగిపోయిందా అని అడిగాను. ఆమె నా నుండి జవాబు లేదు. మళ్ళీ అద్దంలో చూశాను. ఆమె ఇంకా అలాగే కూర్చుని ఉంది. బహుశా నా ప్రశ్న నచ్చలేదేమో అనుకుని నేను సైలెంట్గా అయిపోయాను. ఆటో పంజాగుట్ట వైపు వెళ్తుంది. ఆ ఐదు నిమిషాల ప్రయాణం నాకు ఐదు గంటలా గడిచింది. ఇంతలో రేడియో మళ్ళీ పనిచేయడం మొదలుపెట్టింది. కానీ ఈసారి పాటలు కాదు, కేవలం నిహి నిహిని అంటూ క్యా ఒకటే వింత శబ్దం చేస్తుంది. నాకు ఒళ్ళు జలదరించింది. ఏంటిది? వెంటనే రేడియో ఆఫ్ చేశాను. ఏంటమ్మా ఏదో తేడాగా ఉందే అని నాలో నేనే కొనుక్కున్నాను. నా గొంతు వణుకుతుంది. అప్పుడు నా వెనక కూర్చున్న ఆమె మొదటిసారిగా తల పైకెత్తింది. నేను అద్దంలోంచి ఆమె కళ్ళకు చూశాను. ఆ కళ్ళు, ఆ కళ్ళల్లో మాటల్లో చెప్పలేని వేదన, బాధ నిండి ఉన్నాయి. అవి నాతో ఏదో చెప్పాలని చూస్తున్నట్లు అనిపించింది. నేను భయంతో నా చూపును వెంటనే రోడ్డు మీదకి తిప్పాను. పంజాగుట్ట చౌరస్తాకు కొంచెం దూరంలో ఉన్నాం. అప్పుడే వాన చినుకులు మొదలయ్యాయి. రోడ్డు తడిగా ఉంది. వీలైనంత త్వరగా ఆమెను దింపేసి అక్కడి నుండి వెళ్ళిపోవాలని నేను కొంచెం స్పీడ్గానే వెళ్తున్నాను. ఒక చిన్న మలుపు తిరుగుతుండగా నా వెనక నుంచి ఆమె గొంతు కరెక్ట్గా అనిపించింది, ఆపు అని. ఒకే ఒక్క మాట, కానీ ఆ మాటలో ఒక అధికారం, ఒక హెచ్చరిక ఉన్నాయి. నేను ఉలికిపడి సడన్ బ్రేక్ వేశాను. నా ఆటో టైర్లు కీచుమని రోడ్డు మీద పక్కకు జరిగాయి. ఆ మలుపు అవతల నుండి లైట్లు కూడా వేయకుండా రాంగ్ రూట్లో ఒక లారీ రాక్షసులా దూసుకొచ్చింది. నేను బ్రేక్ వేయకపోయినా ఉంటే సరిగ్గా రెండు సెకండ్లో ఆ లారీ నా ఆటోను నుజ్జులు చేసి ఉండేది. ఆ లారీ డ్రైవర్ బహుశా ఫుల్గా తాగి ఉన్నాడు. అతను నన్ను చూసినట్లు కూడా లేదు. గాలిలో వచ్చినట్లే వచ్చి మాయమైపోయాడు. నా గుండె డబాల్ స్పీడ్తో కొట్టుకోవడం మొదలైంది. నా చేతులు కాళ్ళు వణికిపోతున్నాయి. ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా అనిపించింది. నేను చచ్చి బతికాను. ఒకవేళ ఆమె ఆపు అని అరవకపోతే ఆ ఊహకే నా ఒళ్ళు జలబడింది. కొంచెం తేరుకోవడానికి నాకు కొన్ని క్షణాలు పట్టింది. కృతజ్ఞతతో ఆమెకు thanks చెప్పడానికి వెనక్కి తిరిగాను. Thanks అమ్మా, మీరు లేకపోతే ఈరోజు అంతే. నా మాటలు అక్కడే ఆగిపోయాయి. వెనక సీటు ఖాళీగా ఉంది. ఆమె లేదు. నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏమైంది అసలు? నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. ఆటో దిగి చుట్టూ చూశాను. మనుషులు లేని రోడ్లు, చినుకుల వాన తప్ప అక్కడ ఎవ్వరూ లేరు. ఇంత ఫాస్ట్గా ఎలా మాయమైపోయింది? నేను ఆటో ఆపిన వెంటనే దిగి పరిగెట్టిన నాకు కనపడకుండా అంత దూరం వెళ్ళలేదు కదా. నా గుండెలో భయం రెట్టింపు అయ్యింది. ఇది కలా నిజమా లేక నా భ్రమ? నా కాళ్ళ కింద ఏదో మెరిసింది. వంగి చూశాను.
అదొక చిన్న వెండి లాకెట్, గుండె ఆకారంలో ఉంది. దాని మీద దివ్య అని అందంగా చెక్కి ఉంది. దాన్ని చేతిలోకి తీసుకున్నాను. అది చల్లగా తడిగా ఉంది. అది ఖచ్చితంగా ఆ అమ్మాయిదే. ఆటో దిగి అడవిలో పడిపోయి ఉంటుంది. కానీ ఆమె ఎక్కడికి వెళ్ళింది? అసలు ఆమె మనిషేనా? నా బుర్ర పనిచేయడం ఆగిపోయింది. నా ఆటో ఎక్కింది మనిషి కాదు, దెయ్యం అనే ఆలోచన రాగానే ఒళ్ళంతా చెమటలు పట్టాయి. కానీ ఆ దెయ్యం నన్ను భయపెట్టలేదు, నా ప్రాణాలు కాపాడింది. ఎందుకు? ఆ రాత్రి నేను ఎలా ఇంటికి వెళ్ళానో నాకే గుర్తులేదు. కళ్ళు మూస్తే చాలు అదే సంఘటన. ఆ అమ్మాయి ముఖం, ఆమె హెచ్చరిక, ఖాళీ ఆటో సీటు అవే కనిపిస్తున్నాయి. నా చేతిలో ఉన్న ఆ లాకెట్టు ఒకటే జరిగింది నిజం అని చెప్పే సాక్ష్యం. మరుసటి రోజు ఉదయం నా మనసు మనసులో లేదు. ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు నాకు హెల్ప్ చేసింది? ఈ ప్రశ్నలు నన్ను తినేస్తున్నాయి. ఏదో ఒకటి తేల్చుకోవాలని ఫిక్స్ అయ్యాను. ఆ రోజు నేను ఆటో బయటికి తీయలేదు. ఫ్రెండ్ బైక్ తీసుకుని మళ్ళీ Banjara Hills road number twelve వైపు వెళ్ళాను. పగటిపూట ఆ ప్రదేశం రాత్రి కనిపించినంత భయంకరంగా లేదు. శ్మశానం దగ్గర ఆగి చుట్టుపక్కల చిన్న చిన్న కోట్లలో అడగడం మొదలుపెట్టాను. ఒక టీ కొట్టు దగ్గర ఒక ముసలాయన కూర్చుని ఉన్నాడు. నేను ఆయన దగ్గరికి వెళ్ళి నా చేతిలోని లాకెట్ చూపిస్తూ, అయ్యా, ఈ అమ్మాయి మీకు తెలుసా, రాత్రి ఇక్కడ కనిపించింది అని అడిగాను. ఆయన ఆ లాకెట్ చూడగానే ఆయన కళ్ళలో ఏదో మార్పు, ఆయన మొహం వాడిపోయింది. ఈ పాపన, అయ్యో దీని బతుకు ఇలా అయిపోయింది నాయనా అన్నాడు బాధగా. నాకు ఆశ కలిగింది. మీకు తెలుసా ఈ అమ్మాయి గురించి అని ఆతృతగా అడిగాను. ఆయన ఒక నిట్టర్పు నిట్టర్పు విడిచి చెప్పడం మొదలుపెట్టాడు. ఆ లాకెట్ మీద పేరు దివ్య అని ఉందా బాబు? ఐదేళ్ళ కిందట సరిగ్గా ఇదే రోడ్డు మీద ఇదే చోట ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. దివ్య అనే ఒక కాలేజీ పిల్ల తన స్కూటర్ మీద ఇంటికి వెళ్తుంటే ఒక తాగుబోతు నడిపే లారీ స్పీడ్గా వచ్చి గుద్దేసింది. పాపం ఆ పిల్ల అక్కడక్కడే పోయింది. చాలా మంచి పిల్ల. వాళ్ళ నాన్న ఇక్కడే దగ్గరలో నేను చిన్న కిన్నా కొట్టు నడిపేవాడు. కూతురు పోయిందని బెంగ పెట్టుకుని ఆయన కూడా ఆయన కూడా ఏడాదిలోపే దేవుడి దగ్గరికి పోయాడు. ఆ కుటుంబం మొత్తం నాశనమైపోయింది అంటూ కంటతడి పెట్టుకున్నాడు. నేను విన్నదానికి షాక్ అయ్యాను. నా కళ్ళ కింద భూమి కదిలిపోయినట్లు అయ్యింది. అంటే రాత్రి నా ఆటో ఎక్కింది, నన్ను కాపాడింది చనిపోయిన దివ్య ఆత్మేనా? ఆ అమ్మాయి ఫోటో ఏమైనా ఉందా తాత అని వణుకుతూ గొంతులో అడిగాను. ఆయన టీ కొట్టు లోపలికి వెళ్ళి ఒక పాత న్యూస్ పేపర్ కటింగ్ చేసి చూపించాడు. అందులో యాక్సిడెంట్ వార్తతో పాటు ఒక చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంది. ఆ ఫోటో చూడగానే నా గుండె ఆగినంత పని అయింది. రాత్రి నా ఆటోలో అద్దంలో నేను చూసిన ముఖం, ఆ ఫోటోలో ఉన్న ముఖం ఒకటే. అవే కళ్ళు, అవే అమాయకపు చూపులు. ఆ ముసలాయన ఇంకా చెప్తూనే ఉన్నాడు. అప్పటి నుండి బాబు ఈ రోడ్డు మీద రాత్రిపూట తిరిగే చాలామందికి ఆమె ఆత్మ కనిపిస్తుందని చెప్పుకుంటారు. కొందరిని భయపెడుతుంది, మరికొందరిని నీలాగే యాక్సిడెంట్ నుండి కాపాడుతుందని అంటాడు.
బహుశా తనలాగా ఇంకెవరూ అన్యాయంగా చనిపోకూడదని ఆ తల్లి ఆరాటపడుతుందేమో, అందుకే ఆ ఆత్మ ఇంకా ఇక్కడే తిరుగుతుంది అని ముగించాడు. నా కళ్ళ నుండి నీళ్లు ఆగకుండా కారాయి. నాకు ఏం మాట్లాడాలో తెలియడం లేదు. ఒక ఆత్మ నా ప్రాణాలు కాపాడింది. తను అనుభవించిన నరకాన్ని ఇంకెవరూ అనుభవించకూడదని తన చావు కారణమైన లాంటి ప్రమాదం నుండి నన్ను కాపాడింది. ఆ క్షణంలో నాకు దెయ్యం అంటే భయం పోయి చెప్పలేని గౌరవం, జాలి కలిగాయి. నేను ఆ లాకెట్ తీసుకుని దివ్య వాళ్ళ పాత ఇంటి అడ్రస్ కనుక్కుని వెళ్ళాను. ఆ ఇల్లు ఇప్పుడు పాతబడిపోయి ఉంది. నేను ఆ ఇంటి ముందు నిలబడి కళ్ళు మూసుకుని మనస్ఫూర్తిగా ఆమెకి thanks చెప్పుకున్నాను. అమ్మా దివ్య, నువ్వెక్కడున్నా నీ ఆత్మ శాంతి కలగాలి. నన్ను కాపాడినందుకు జీవితం అంతా నీకు రుణపడి ఉంటాను. నీలాంటి ఒళ్ళు నీలాంటి వాళ్ళు దెయ్యాలు కాదు తల్లి, దేవతలు అని మనసులోనే అనుకున్నాను. ఆ తర్వాత దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఆమె పేరు మీద పూజ చేయించి ఆ లాకెట్ను అక్కడే ఉన్న రావి చెట్టుకు కట్టాను. ఆ సంఘటన తర్వాత నా జీవితం చాలా మారిపోయింది. ఇప్పుడు రాత్రిపూట ఆటో నడపాలంటే భయం లేదు. ఎందుకో తెలుసా? ప్రతి చీకటి వెనుక ఒక దెయ్యం ఉండదు. కొన్నిసార్లు మనల్ని కాపాడే దేవత కూడా ఉండొచ్చు అని నాకు తెలిసొచ్చింది. దెయ్యాలన్నీ చెడ్డవి కావు. కొన్నిటికి చెప్పలేని కథలు ఉంటాయి, తీరని కోరికలు ఉంటాయి. ఆ రోజు రాత్రి నాలో ఆటో ఎక్కి ఒక దెయ్యం కాదు, ఒక యాక్సిడెంట్లో ప్రాణాలు కప్పు పోగొట్టుకుని తనలాంటి గతి ఇంకెవరికి రాకూడదని తప్పించే ఒక మంచి మనసు. అందుకే నా కథకు ఆటో ఎక్కిన దెయ్యం ప్రాణాలు కాపాడింది అని పేరు పెట్టాను. ఈ కథ వింటున్న మీకు నేను చెప్పేది ఒకటే, మన ఊహకు అందని విషయాలు, కథలు ఈ ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి. కొన్ని మనం నమ్ముతాం, కొన్ని మనం నమ్మలేం. కానీ ప్రతి కథ వెనుక ఒక అనుభవం ఉంటుంది. ఈ కథ మీకు నమ్మకస్తుగా లేకపోవచ్చు, కానీ ఇది నా జీవితాన్ని మార్చిన అనుభవం. ఇలాంటి అనుభవం లేదా మీకు తెలిసిన ఇలాంటి సంఘటనలు ఏదైనా ఉంటే తప్పకుండా కింది కామెంట్స్లో పంచుకోండి. మీ అనుభవాల గురించి తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ స్నేహితులతో పంచుకోండి. మరి మా ఛానల్కు Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో ఆసక్తికరమైన కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జాగ్రత్త.